స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి కొన్ని రూల్స్ ఉంటాయి, బిగ్ స్కేల్ ఇండస్ట్రీకి మళ్ళా రూల్స్ మార్పులు ఉంటాయి. దేనిలో అయినా తీసుకోండి, ఇంటి పన్ను ఉంది, గుడిసెకి ఒక ఇంటి పన్ను ఉంటుంది, ఇండస్ట్రీ పెద్ద బిల్డింగ్కి ఒక ఇంటి పన్ను ఉంటుంది. మరి ఎందుకంత డిఫరెన్స్? ఇక్కడ క్రౌడ్ పెరిగే కొద్దీ డైరెక్ట్ సెల్లింగ్ తప్ప దానికి ఫిజికల్ ప్రొడక్ట్ లేకపోతే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయదు, డైరెక్ట్ సెల్లింగ్లోకి రావాల్సిందే. చాలా కంపెనీలు డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి లీగాలిటీస్ రాక లీగాలిటీస్ తెచ్చుకోవడానికి మరలా మనం ఖర్చు పెట్టాలి, ఎందుకు మనకి ఇదంతా తలపోటు, ఇప్పుడు వరకు తీసుకున్నాం కదా సర్లే అని చాలా కంపెనీస్ 6 నెలల సంవత్సరంలో ఎత్తేయటానికి కారణాలు ఏంటి అనుకుంటున్నారు? కొంత కంపెనీ డెవలప్ అయ్యేటప్పుడు స్టార్టింగ్లో ఎవరు పట్టించుకోరు. కొంత కంపెనీ డెవలప్ అయ్యేటప్పుడు ఏం చేస్తుందంటే గవర్నమెంట్కి దానిపైన కన్ను పడుద్ది. రకరకాల స్టేట్స్లో రకరకాల రూల్స్ ఉంటాయి. మళ్ళీ సేమ్ ఇండస్ట్రీకి రకరకాల కంపెనీలు, ఇప్పుడు ఒక స్టేట్లో ఒక ఇండస్ట్రీకి ఒక రకమైనటువంటి సదుపాయాలు ఉంటాయి, మరొక స్టేట్లో ఆ ఇండస్ట్రీకి ఇంకో రకమైనటువంటి సదుపాయాలు ఉంటాయి. మీరు ఇండస్ట్రీ పరంగా మాట్లాడుకుంటే. అలాగే ప్రతి స్టేట్లో డైరెక్ట్ సెల్లింగ్ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజెస్ ఉంటాయి. వాటి ప్రకారం ప్రతి ఒక్కటి చూసుకుంటూ పోవాలి అంటే ఒక నిజాయితీ గల కంపెనీ గవర్నమెంట్ చెప్పినట్టు మార్పులు చేయాల్సిందే, లేదా మనుగడ అనేది ఉండదు. ఆల్రెడీ నిన్న చెప్పేసి, మనకి మనుగడ కావాలా, డబ్బు సంపాదించుకోవటం కావాలా, లేదు నేను ఇలాగే ఉంటానంటే యాజ్ you wish. ఎవరైతే మాట్లాడారో వాళ్ళ ఇష్టం అది. సిల్వర్ అవటానికి అందరం కష్టపడ్డాం, అందరం కష్టపడ్డారు ఆయా రూల్ ప్రకారం. ఆయా రూల్ ప్రకారం గవర్నమెంట్ వచ్చి కరెంటు బిల్లు యూనిట్ పెంచింది, నేను కట్టను పో దొబ్బే అంటారా? గవర్నమెంట్ చెప్పినట్టు వినాలి తప్పదు, లేదంటే మీటర్ పీక్కొని పోతాడు. సార్ ప్రతిదీ మనకు అనుకూలంగా జరగాలని లేదు. నేను ఇంకొక మాట కూడా చెప్పాను నిన్న, కంపెనీ 15 మందిని జాయిన్ చేయండి బ్రాంజ్ అవ్వండి అంటే ఎంతమంది నిజాయితీగా వర్క్ చేసి ఉంటారు? గుండెల మీద చేసుకోండి. అందులో 10% వర్క్ చేసి ఉంటారు. కొంతమంది రీఛార్జీల కోసమే అన్నట్లుగా ఊరికి దొబ్బేద్దాం అన్నట్టుగా 15 వాళ్ళే వేసుకున్నారు. కంపెనీ చెప్పినటువంటి రూల్ ఏంటి అంటే, నేను తప్పుగా ఎవరిని మాట్లాడట్లా, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒక ఇంట్లో 5గురు పని చేస్తేనే ఆ ఇల్లు గడుస్తుంది అనుకుందాం. ఆ 5గురు పని నేను ఒక్కడనే చేస్తానంటే సాధ్యం అవుతుందా? ఒక్కడికి ఎంత పని చేయగలడో అంతే చేయగలడు, అంతే సంపాదన తెస్తే 5గురు ఎంత మటుకి తేగలడు? కుటుంబం భారం ఎలా ఉంటుంది?
అలాగే 10% నిజాయితీగా పనిచేస్తే 90% దొబ్బేసే కార్యక్రమాల్లో ఉన్నారు. ఉన్నప్పుడు కంపెనీ దాన్ని కూడా భరిస్తూ నీట్గా చేసుకుంటూ వస్తున్నప్పుడు గవర్నమెంట్ కొన్ని ఆక్షేపణల పరంగా దాన్ని మార్పులు చేసుకుంటూ రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మీరు అంటున్నారు ఒక యాప్ తయారు చేపిస్తే అని. ఆ యాప్ తయారు చేపించడానికి సాఫ్ట్వేర్ ఉత్తినే రాదండి, సాఫ్ట్వేర్ ఉత్తినే రాదు. దాదాపు ఒక మంచి జెన్యూన్ యాప్ తయారు చేపించాలంటే 15 లక్షల నుంచి 20 లక్షలు అవుతుంది. ఏదన్నా వాడు నేను తక్కువకు చేస్తాను, 2 లక్షలు 3 లక్షలు ఒక యాప్ ఇస్తాను అన్న అంటే వాడు ఫ్రాడ్. ఆ యాప్ ఎక్కువ కాలం నడిచేలా ఉండదు, ఛాలెంజ్. మరలా దానికి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎంసీఏ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కావచ్చు, ఇవన్నీ లీగల్గా మీరు తిరిగి తెచ్చుకోవాలి అంటే ఎంత ప్రాసెస్ ఉంటుంది. ఒక ల్యాండ్ ఇందాక చెప్పినట్లుగా ఒక బంజరు భూమినే ల్యాండ్గా మార్చాలి అంటే చాలా తతంగా ఉంటుంది. అన్నిటికీ కష్టాలకి ఓర్చుకొని పని చేస్తేనే దాని యొక్క ప్రతిఫలం ఉంటుంది తప్ప మనకి అనుకూలంగా పనిచేస్తే 2 రోజులు కూడా ఉండదు. గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేయాలి కంపెనీ. గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేస్తుంది కాబట్టే మనకి ఏ కంపెనీ, చాలా కంపెనీలు డైరెక్ట్ సెల్లింగ్ నిలబడటానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ రెగ్యులారిటీస్ ప్రకారం వెళ్ళటం వల్లే నిలబడతాయి, లేకపోతే నిలబడవు. గవర్నమెంట్ రెగ్యులారిటీస్ ప్రకారమే ఉండాలి. ఇక్కడ సార్ మనకి certified good manufacturing practice GMP stamp కూడా, సీల్డ్ స్టాంప్ కూడా మనకి గవర్నమెంట్ అంగీకరించింది, సర్టిఫికేషన్ ఇచ్చింది. దానితో పాటు మన బ్రాండ్ న్యూట్రో జెడ్, ఇంతకుముందు మీరు డిటాక్స్ టీ బాటిల్స్ ఉంటే చూసుకోండి, ఇక్కడే చూపిస్తున్నా. న్యూట్రౌషధి డిటాక్స్ టీ అని ఉంటది, న్యూట్రౌషధి. ఇప్పుడు మన కంపెనీకి ఓన్ బ్రాండ్ వచ్చేసింది. ఇక్కడ పైన సింబల్ అది కనపడుతుంది కదా, ఇంతకుముందు ఆర్ అని ఉంటది, ఇంతకుముందు న్యూట్రౌషధి ఆర్ అని ఉంటుంది. ఇప్పుడు ట్రేడ్ మార్క్ మన వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చేసింది, లైసెన్స్ ఇచ్చేసింది. మీరు ఆ ప్రోడక్ట్ ని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లాగా మార్కెట్లోకి తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా ఈ ప్రోడక్ట్ ని డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, మనం గ్లోబల్ లెవెల్లో కూడా మనం మార్కెట్ చేయొచ్చు దీన్ని. మనకి ఓన్ బ్రాండ్ ట్రేడ్ మార్క్ ఇచ్చేసింది న్యూట్రో జెడ్. మరి అన్నీ తీసుకురావాలంటే మనం అనుకున్నంత సులభం కాదు. గవర్నమెంట్కి అనుకూలంగా నడుస్తూ ఉంటేనే ఇవన్నీ వచ్చేది. కంపెనీ లాంగ్ విజన్ నడవాలని కోరుకుంటుంది తప్ప మనం అనుకుంటున్నట్టు షార్ట్ పీరియడ్లో పోవాలని రాలా కంపెనీ. మనం షార్ట్ పీరియడే కోరుకుంటున్నామేమో, అదొకసారి చూసుకోండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కదాన్ని ప్రతిదాన్ని భూతద్దంలా చూడకండి. That is not good behaviour. అది సంపాదించుకునేవాడి లక్షణమే కాదు.
ఒక మార్గం సార్. కొంతమంది ఉంటారు, ఉదయాన్నే పేపర్లు వేస్తారు, ఉదయాన్నే వాళ్ళ షాప్ ఉంటే నడుపుకుంటారు, కావాల్సిన సామాన్లు తెచ్చుకుంటారు, 1కి 10 పనులు చేసుకుంటారు. ఏ పనుల్లో ఎక్కువ అవకాశం ఉంటే ఆ పనుల్లో ఎక్కువ సంపాదించుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా మనకి 10 రకాల ఆదాయాలు ఉన్నాయి సంపాదించుకునే మార్గాలు. మనం ఆలోచించే విధానం మారితే చాలు, ఆదాయం అదే వస్తుంది. చాలా చెప్దామనుకున్నా, కంటిన్యూ చేసేస్తాను సార్. మన కంపెనీకి ఓన్ బ్రాండింగ్ కూడా రావడం జరిగింది. నేను చెప్తుంది ఇప్పుడు స్మార్ట్గా లేదా సార్? నేనేమైనా హార్ష్గా చెప్తున్నానా sir? Joseph sir, anyone please.
లేదు. లేదు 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 సార్.
చాలా స్మార్ట్ గా చెప్తున్నారు సార్, స్వీట్ గా చెప్తున్నారు సార్. Continue sir.
హార్ష్గా లేదు కదా?
ఏం లేదు సార్.
ఓకే ఓకే సార్, ఎందుకంటే నాకు డౌట్ వచ్చింది, ఆ డౌట్ వల్ల అడిగాను.
లేదు సార్.
ఓకే, ఎనీవే మనకి కావాల్సింది ఏంటి, అందరం ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఒకటేనండి, మనం లీగల్ కంపెనీలో ఉన్నామా లేదా. సార్ జాయిన్ అయ్యేవాడు సెక్యూరిటీ కోరుకుంటాడు, రైట్? అంతేగాని ఈ రోజు వచ్చి రేపొద్దున పోయే జాబ్ కోసం చూస్తామా మనం? అలాంటి జాబ్లో జాయిన్ అవుతామా? Anyone please.
లేదు sir.
No, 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 no.
No sir, life security job చూస్తాం, లైఫ్ సెక్యూర్ జాబ్.
సార్ ఈ రోజు జాయిన్ అవ్వండి, రేపొద్దున ఎప్పుడు తీసేస్తామో తెలియదు సార్. మా కంపెనీలో మీరు ఎవరు జాయిన్ అవ్వచ్చు కదా, ఈ రోజు వర్క్ వస్తుంది కదా. అంటే ఈ రోజు జీతం వస్తే, ఈ నెల రోజులు జీతం వస్తే సరిపోదు కదా, తర్వాత నెల ఎన్ని కంపెనీలు మారాలి అలాగా? ఈ రోజు ఈ కంపెనీ వాడు తీసేసాడు, ఇంకో కంపెనీలోకి మారదాంలే జాబ్ అని జాయిన్ అవుతామా? కాదు కదా. ఫుల్లీ సెక్యూర్డ్గా మనం ఎక్కడైతే జాబ్లో సెటిల్ అవ్వగలుగుతామో అక్కడే చూసుకోవాలి మన వర్క్, అక్కడే చూసుకోవాలి మన జాబు. అంతే తప్ప నేను ఇక్కడ చూసుకోను, నాకు అవసరం లేదు ఈ జాబు, సెక్యూర్డ్ అవసరం లేదు, నాకు ఈ రోజు డబ్బులు వస్తే చాలు అనుకుంటామా? No, never. మన ఆలోచన అలా ఉంటే మన లైఫ్లో గోల్స్ లేనట్టే. గోల్స్ లేనివాడు విగత జీవితో సమానం. అంటే నేను కొద్దిగా సాంస్క్రిట్ లాగా ఉంటుంది, సారీ ఏమనుకోవద్దు. విగత జీవి మీన్స్ ప్రాణం లేని శవంతో సమానం గోల్స్ లేనివాడు. అంటే మిమ్మల్ని కాదండి, నన్ను నేను అనుకుంటున్నా, దయచేసి తప్పుగా అనుకోవద్దు. నన్ను నేను అనుకుంటున్నా, నాకు గోల్స్ లేదు అంటే, నాకు గోల్ లేదు అంటే నేను జీవించి లేనట్టే. ఎందుకంటే గోల్ ఉండాలి, నాకు గోల్ ఉంటేనే నేను పని చేయగలను. మనందరం కోరుకోవాల్సింది అదే. ఈరోజు ఎలాగైతే సెక్యూర్డ్గా సంపాదించుకుంటున్నామో రేపొద్దున ఇదే కంపెనీలో మనం సేఫ్గా, మన ఫ్యామిలీ సేఫ్ అన్నట్లుగా సంపాదించుకోవాలి అనే లక్ష్యం ఉండాలి. అంతే తప్ప ఈ రోజు ఎంత ఇస్తున్నారు చాలు, రేపొద్దున ఇంకో కంపెనీకి వెళ్ళిపోతాం. ఎన్ని రోజులు మారుతాం అలాగా? మనకి లైఫ్ ఎక్కడ ఉంటుంది అక్కడ?
చూడండి, ప్రతి ఒక్కటి అప్డేట్స్ కూడా షేర్ చేస్తాను ఒకేసారి. మన కంపెనీలో ఓన్ బ్రాండింగ్ చెప్పాను కదా, మన బ్రాండ్ ఇక నుంచి బాటిల్ మీద వచ్చేటటువంటి బ్రాండ్ న్యూట్రోజ్. న్యూట్రోజ్ దీన్ని ఎలాగైనా పిలవచ్చు. ఇంగ్లీష్ భాష అనేది ఒక కంపరమైనటువంటి భాష, తప్పుగా అనుకోవద్దు. మనం దాన్ని ఎలాగైనా ముక్కలు ముక్కలుగా విడగొట్టైనా చదువుకోవచ్చు. దీన్ని న్యూట్రోజ్ అంటారు కొంతమంది, నేనైతే న్యూట్రో జెడ్ అంట. ఎందుకంటే మన జెడ్ మనకు కావాలి కదా, మన జెడ్ మనకి సంకేతం, జెడ్ బజార్, అందుకే న్యూట్రో జెడ్. న్యూట్రోజ్ అని దానిలో కలపటం ఎందుకు? న్యూట్రో మనకి కావాల్సినటువంటి న్యూట్రాల్ని అందిస్తుంది జెడ్ బజార్. మనకి ఒంటికి కావాల్సినటువంటి న్యూట్రిషన్స్ అందిస్తుంది జెడ్ బజార్. మరి ఇది కదా కావాల్సింది లైఫ్కి. ప్రొడక్ట్లే ఉంది, ఎక్కడైనా దొరుకుతాయా? అదే ప్రొడక్ట్లు దొరక్క రోగాల బారిన పడుతున్నాం. మరి ఇదే ప్రొడక్ట్ అప్పుడుంటే ఒక ఇమ్యూనిటీ బూస్టర్ లాగుంటే కరోనా టైంలో మనం వాడుకుంటాం కదా, చాలా మంది ప్రాణాలు పోకుండా నిలబెట్టొచ్చు కదా. మరి ఆ రోజు అంత తంటాలు ఎందుకు పడ్డాం? మన ఒంట్లో ఇమ్యూనిటీ లేకనే కదా. ఇప్పుడు మనం రోగాల బారిన పడకుండా ఇమ్యూనిటీ ఇస్తుంది, మన ఒంట్లో డిటాక్స్ మొత్తం కూడా క్లీన్ చేస్తుందంటే అదొక ప్రొడక్ట్ తక్కువ మనకి. అంటే మనకి ఆరోగ్యం అవసరం లేదా సార్? ఈరోజు సంపాదించేటప్పుడు మీరు ఆరోగ్యంగా ఉండి రేపొద్దున మీరు లేకపోతే మీ ఫ్యామిలీకి దిక్కెవరు? ఆలోచించామా ఎప్పుడైనా? మన సేఫ్టీ మనం చూసుకున్నామా ఎప్పుడైనా? అలాంటి ప్రొడక్ట్స్ సార్ మన దగ్గర వస్తుంది. మరొక అప్డేట్ ఏంటంటే ఇంకొక నెల రోజుల్లో డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో లేనటువంటి ప్రొడక్ట్ మన కంపెనీ తీసుకురాబోతుంది. ఒక యూనిక్ ప్రొడక్ట్ సార్. చాలా మంది, నేను ఇందాక ఒక అతను అంటే తప్పుగా అనుకోవద్దు, ఇది ఎందుకు ఇప్పుడు నేను ఇది పెట్టానంటే, సారీ, ఇక్కడ ముందుగానే సారీ చెప్తున్నా మీ అందరికీ. మనందరం కొటేషన్లు స్టేటస్లకు మాత్రమే పరిమితమా? దాని ప్రకారం మనం బతుకుతున్నామా లేదా? దాని ప్రకారం మనం ఆచరిస్తున్నామా లేదా? ఒక్కసారి వెనక్కి చూసుకోండి. నేను క్రూజ్ షిప్ది అంటే సార్, మనం లైఫ్లో విడిగా మనం క్రూజ్ షిప్ ఎక్కాలంటే ఎక్కం డబ్బులు ఖర్చు పెట్టి. ఒక అచీవ్మెంట్ వచ్చింది గోవా ట్రిప్ ద్వారా. నేను మార్నింగ్ పెట్టడంతో, అంటే మన టీం కాదు, sorry if you don't mind, మన టీం కాదు, శేషు గారు అని పేరు కూడా ఎత్తేస్తున్నాను, ఇబ్బంది లేదు, అతను వర్క్ చేస్తున్నాడో చేయట్లేదు నాకైతే తెలీదు. అతని కొటేషన్ చూడండి. నేను అతను మీ మెసేజ్ పెట్టిన తర్వాత నాకు కష్టం గురువు గారు అని పెట్టాడు. నేను గోవా పోదాం, బీచ్ పోదాం, ఎంజాయ్ చేద్దాం, చలో చలో అని పెట్టి ఒక సాంగ్ లాగా, అంటే ఆ సాంగ్ గుర్తొచ్చి అలా కొద్దిగా ఒక కొటేషన్ లాగా టైప్ చేసి పెడితే కష్టం గురువు గారు అని పెట్టారు. ఏదైనా మనం ముందే కష్టం అనుకుంటే మనం అనుకునేది ఏంటంటే 100 సంవత్సరాలు బతకాలి అనుకోవాలి తప్ప 100 సంవత్సరాల కష్టం. మరి 100 సంవత్సరాల కష్టం అనుకున్నప్పుడు ఇప్పుడే పోదాం, ఎందుకు ఇంకా? మరి నీ కొటేషన్ ఏంటి ఇలా ఉంది? జీవితంలో అదృష్టం కేవలం 1% మాత్రమే, మిగతా 99% శ్రమతోనే గెలుపు సాధ్యం. మరి ఆ శ్రమ పట్టడానికి నువ్వెందుకు బాధపడుతున్నావు? ఆ శ్రమ పడటానికి మనం ఎందుకు బాధపడాలి? మనకి తెలుసు, మన మైండ్కి తెలుసు, శ్రమ పడితేనే 99% మనం జీవితంలో గెలవగలమని. కానీ మన మైండ్కి తెలిసింది, మన మైండ్కి తెలిసినటువంటిది మనం కార్యరూపంలో చేయటానికి ఇష్టపడట్లా. అంటే మనం సోమరిపోతుల్లాగా మారిపోతున్నాం. శ్రమ పడకుండా ఉత్తినే వచ్చేయాలి అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోవటం వల్లే మనం బా అప్రిషియేషన్ వచ్చింది సార్ అప్పుడే, సూపర్ అంట, thank you, thank you. మనం శ్రమ పడటానికి ఇష్టపడట్లేదు కాబట్టి మనం సోమరిపోతుల్లాగా మిగిలిపోతున్నాం. ఈజీగా వస్తే బాగుండు అని ఆలోచిస్తున్నాం కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఆలోచనలు మనలో. మనం ఎందుకు అలా ఆలోచించాలి? మనం మన కుటుంబానికి ఆదర్శంగా ఉండొద్దా? ఇప్పుడు మన పిల్లవాడు ఉన్నాడండి, మనం ఏం చేస్తే అదే మన పిల్లవాడు ఆచరిస్తాడు. మనం ఏం చేస్తే మన పిల్లవాడు అదే ఆచరిస్తాడు. మనం ఈజీ మనీకి అలవాటు పడిపోయి మనం ఈజీగా వస్తే బాగుండని శ్రమ చేయటం మానేసి కూర్చున్నాం అనుకోండి, మన పిల్లవాడు కూడా మా నాన్న మానేసి కూర్చున్నాడు కదా, డబ్బులు వస్తాయా, ఉత్తిని ఏదో దానిలో పెట్టేద్దాం, ఏదో ఒకటి అమ్మేసైనా సరే పెట్టేద్దాం, అయ్యే వస్తాయని చూద్దామని కూర్చుంటాడు. మనం నలుగురికి ఆదర్శంగా ఉండాలి అంటే మనం కష్టపడాలి. కష్టపడకుండా ఆ కొటేషన్ ఏదైతే పెట్టారో కష్టపడకుండా రావాలి అనుకోకూడదు. నేను చెప్పేది అది. అంటే ఆ పర్సనే నాకు మెసేజ్ పెట్టాడు, పేరు కూడా చెప్పాను కదా, శేషుబాబు గారు. కొటేషన్ చూస్తే అబ్బా అందరికీ ఆదర్శంగా ఉంది పెట్టినటువంటి కొటేషన్. బట్ మన ఆలోచన తీరుంది చూసారా, అక్కడ చిన్న చూపు కనపడింది నాకైతే. మనం 100% కొటేషన్లో లాగా జీవించక్కర్లా, కనీసం 10% ఆ రకంగా ఉంటున్నామా లేదా ఆలోచించుకుందాం మనకి మనం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కటి చెప్పాను. రేపు 23వ తారీఖు మెన్స్ ఫ్లైయర్ స్టార్ట్ అవబోతుంది, లాంచ్ చేయబోతున్నారు. ఆ మెన్స్ ఫ్లైయర్ కూడా లాంచింగ్ న్యూట్రో జెడ్, న్యూట్రోజ్ అని పిలుచుకోండి మీ ఇష్టం, అది న్యూట్రో జెడ్ ఈ మన లోగోతోటే లాంచ్ అవబోతుంది. చూడండి, ఒక కంపెనీకి ఒక డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో ఈ లోగో మీకు తెలియదు, మీకు తెలియదండి. ఈ లోగో మేము ఎప్పుడు చూసామో తెలుసు, మేము దీన్ని సింపుల్గా చూసుకున్నాం. న్యూట్రో జెడ్ అని చూపించాలి అప్పుడు కంపెనీ వాళ్ళు న్యూట్రోజ్ అని కానీ న్యూట్రో జెడ్ అని కానీ చూపించలా. ఓన్లీ ఈ లోగో మాకు రాజమండ్రి మన జప్ ప్రోగ్రామ్ స్టార్టింగ్ లో మనం పెట్టాం చూసారా, అక్కడ మేము హోటల్లో ఉండగా నీరజ్ పాండే సార్ హోటల్లో దిగినప్పుడు ఆయన దగ్గర కూర్చున్నాం మేము. కూర్చున్నప్పుడు సార్ ఈ లోగో ఎలా ఉంది సార్ అని అడిగాడు.
ఏంటి ఈ లోగో ఏంటి సార్, కంపెనీ ఏమన్నా మారుతుందా ఏంటి సార్ అంటే, లేదు సార్ ఈ లోగో ఎలా ఉంది చెప్పండి అన్నాడు. అప్పటికి దాదాపు 4 నెలలు అయిపోలే మనకి. ఈ లోగో ఎలా ఉంది చెప్పండి అంటే, sir logo is good sir, కానీ మనకి ఇక్కడ జెడ్ అనేది ఎక్కడ ఉంది సార్, మనది జెడ్ పే కదా, జెడ్ బజార్ కదా అని అడిగితే, సార్ మన భవిష్యత్తు, మా రోడ్డు మ్యాప్, మా విజన్ మీకు అన్నీ ఇప్పుడే చెప్పుకుంటూ పోం సార్. మన కంపెనీ మార్కెట్లో సుస్థిరం చేయబోతూ ఉన్నాం. ఇది ఆషామాషిగా టెంపరీగా నడుపుదామని వచ్చినటువంటి కంపెనీ కాదు. అందుకే మార్కెట్లో మేమందరం హ్యాపీగా మీ ముందుకు వచ్చి మేము చెప్పాల్సినవి చెప్పేస్తున్నాం, వెళ్తున్నాం అని చెప్పారు. మాకు అప్పుడు అర్థం కాల, మాది మట్టి బుర్రలు కదా, మాది మట్టి బుర్రలు అయ్యేసరికి మేము ఇంత విజన్ చూడలా. కంపెనీ సంవత్సరం తాలూకా విజన్ వాళ్ళు ముందుగానే ఆలోచించారు. డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లోకి వెళ్ళాల్సి వస్తుంది, ఒక కంపెనీ మార్కెట్లో నిలబడాలి అంటే అంత ఆషామాషి కాదు, కొన్ని మార్పులు చేయాల్సి వస్తుందని కంపెనీకి ముందే తెలుసు. ఒక విజన్ లేకపోతే పని చేయలేం. మనం కూడా 90 సంవత్సరాలు బతకాలన్న విజన్ తోటి మనం ఆరోగ్య సూత్రాలు పాటించకపోతే బతకలేం. అలాగే కంపెనీ యొక్క విజన్ లాంగ్ లైఫ్ ఎంచుకున్నారు కాబట్టి వాళ్ళు ఇన్ని మార్పులు మనం చూస్తూ ఉండగానే ఇన్ని మార్పులు, ఇంత డెవలప్మెంట్, మార్పులు కూడా తగ్గించి మార్పులు కాదు, గుర్తుపెట్టుకోండి. మనకి ఇస్తాన్న సర్వీసులు 5 అదనం తీసుకొచ్చింది. ఇన్సూరెన్స్ సెక్టర్ థర్డ్ పార్టీ సెక్టార్ని ఒకటి టైఅప్ చేసుకుంది సురేంద్ర కుమార్ ద్వారా, మనకి యాదవ్ కుమార్ సార్ ఎవరైతే ఉన్నారో ఆ సార్ ద్వారా అన్లిమిటెడ్ ఇచ్చేసింది. ఎందుకంటే డైరెక్ట్ సెల్లింగ్లో వాళ్ళని లింకప్ చేసింది తప్ప వాళ్ళు మార్కెట్ కాదు, వాళ్ళు చేస్తున్నారు మనకి. కాబట్టి వాళ్ళ దానిలో వచ్చినటువంటి లాభాలను మనకి కూడా పంచుతుంది. అందుకే అన్లిమిటెడ్ చెప్పింది. ఇక్కడ గవర్నమెంట్కి సమాధానం ఆప్షన్స్ కంపెనీ చెప్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కటి ఒక విజన్తోనే వెళ్తుంది. దేనికి అన్లిమిటెడ్ ఇస్తే గవర్నమెంట్కి సమాధానం చెప్పొచ్చు, దేనికి అన్లిమిటెడ్ ఇవ్వకపోతే గవర్నమెంట్కి సమాధానం చెప్పొచ్చు. చెప్పే పరిస్థితి లేకుండా మన కంపెనీ మూగేయొచ్చు. ఇన్ని రకాలు ఉంటాయి సార్. ఒక కంపెనీ నడపడం అంటే మీరు చెప్పినట్టు ఒక యాప్ వాడికి డబ్బులు ఇచ్చి నడిపి 10 రోజులు 10 మంది జాయిన్ చేసి కంపెనీ ఎత్తేయటం కాదు. కంపెనీ నడపాలి అంటే ఇన్ని సమస్యలు ఉంటాయి. ఈ లోగో మాకు చూపించినప్పుడు అర్థం కాల మా మట్టి బుర్రలకి. నిన్న కంపెనీ వాళ్ళు మనకి 23rd ఆగ్రాలో ఈ లోగో లాంచ్ చేయబోతున్నాం అని నిన్న అనౌన్స్మెంట్ చేసినప్పుడు మనకి ఈ లోగో తోటి గవర్నమెంట్ ఆమోదించింది. చూడండి, ట్రేడ్ మార్క్ టిఎం ఉంది చూడండి. ఈ ట్రేడ్ మార్క్ మనకు వచ్చేసింది. మన మా బాబాయ్ చెప్తూ ఉంటాడు డబ్బులు ఊరికే రావు అని. మా బాబాయ్నే నేను ఫాలో అవుతా, మీకు తెలియదేమో. చూడండి, ప్రతి ఒక్క బ్రాండ్కి మనకే రాబోతూ ఉన్నాయి మన న్యూట్రో జెడ్ పేరుతోటే. అంతేకాదు అది కూడా ఒక నెల రోజులో 10 రోజులో మనకి చాలా కష్టమైనటువంటిదో పెట్ల. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి స్టార్ట్. ఎవరైతే గోల్డ్కి దగ్గరగా ఉన్నారో గుర్తుపెట్టుకోండి, ఒక ఇద్దరు సిల్వర్లు చేసుకుంటే గోల్డ్ అయిపోతారు అనుకోండి, వాళ్ళ వెంట పడండి. ఎవరైతే గోల్డ్ అవుతారో వాళ్ళు హ్యాపీగా గోవా టూర్ ఎంజాయ్ చేయొచ్చు. సార్ మనం అనుకుంటున్నామేమో వీళ్ళు కంపెనీతో ఏమీ మాట్లాడట్లేదు అని మనం ఫీల్ అవుతామేమో. అంటే నేను మాట్లాడలేదండి, ఇక్కడ ఎవరు మాట్లాడలా. ఈ గోవా ట్రిప్ గురించి అంటే నేను అప్పుడు కాన్ఫరెన్స్లో లేనులే, ఎండి గారితో నజీర్ అన్న మాట్లాడేటప్పుడు నజీర్ అన్నకి అరవింద్ సార్ చెప్పారు, సార్ ఇలా గోవా ట్రిప్ ఒకటి ఒక బొనాంజా ఆఫర్ తీసుకురాబోతున్నాం సార్, అంటే బొనాంజా కాదు కార్నివాల్ గోవా టూర్ అని చెప్పి ఒకటి పెట్టబోతున్నాం, గోవా టూరో ఇంకోటో పెట్టబోతున్నాం, దానికి ఇది క్రైటీరియా గోల్డ్ అంటే. అన్న మాట్లాడినటువంటి మాట ఏందో తెలుసా, ఒక గోల్డ్ మెంబరే వెళ్తే బాగోదు సార్, బాగోదు కదా, కొంతమంది బ్రాంజ్ వాళ్ళు కష్టపడి జెడ్వీలు కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది బాగా వర్క్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి క్రైటీరియా ఏదో ఒకటి వాళ్ళకు కూడా ఒక క్రైటీరియా పెట్టండి సార్ అని లెవెల్స్ మీద పెట్టండి సార్ అని అడగటం జరిగింది. సార్ మాకు సాధ్యమైనంత మట్టికి జనాలందరి శ్రేయస్సు కోసం, అంటే మనందరి శ్రేయస్సు కోసం మేము ఎంత మట్టికి ఫైట్ చేయాలో ఎంత మట్టికి అడగాలో అన్నీ అడుగుతున్నాం. అన్న అడిగిన తర్వాత ఎండి గారు ఆలోచిద్దాం అని చెప్పిన తర్వాత నాకు తర్వాత కాల్ చేశారు. వాళ్ళు కట్ అయిన తర్వాత కాల్ చేసి అన్ని విషయం డిస్కస్ చేస్తే ఓకే, వాళ్ళు మనం చెప్పింది ఆలోచిస్తే మంచిదే కదా అనుకున్నా. కానీ నిన్న అనౌన్స్ చేసినప్పుడు నిజంగా మనం చెప్పింది కూడా కంపెనీ ఆలోచించిందే అని ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది చూసారు నా మనసుకి. ఇది కదా కంపెనీ అంటే, మనం ఏది కోరుకుంటున్నామో అది సాధ్యమైనంత మటుకు చేయాలనే చూస్తుంది కదా, ఎక్కడా కూడా చేయకూడదు మన లాభం ఉంటే చాలు అని ఎక్కడా ఆలోచించట్లేదు కదా. ఇక్కడ గోల్డ్ మెంబర్కి ఎలాంటి క్రైటీరియా లేదు, నువ్వు గోల్డ్ అయితే నువ్వు గోవా ట్రిప్కి ఎలిజిబుల్, నేనైనా సరే మీరైనా సరే ఎవరైనా సరే. కాబట్టి ఎవరైతే 21st మనకి 1st తారీఖు నుంచి జెడ్వీ ప్రకారం కూడా ఓన్లీ జెడ్వీ ప్రకారమే ర్యాంకులు ఉంటాయి. ఈ 1st తారీఖు లోపు ఈ నెల 31 వరకు ఎవరైతే దగ్గర దగ్గరగా బ్రాంజ్ కంప్లీట్ చేసుకుంటే సిల్వరు, 2 సిల్వర్లు కంప్లీట్ చేసుకుంటే గోల్డ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు త్వరగా కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే జెడ్వీలు కష్టం అవ్వచ్చు కానీ ఇప్పుడు దగ్గరగా ఉన్నటువంటిది కష్టం కాదు, కంప్లీట్ చేసుకోండి. గోల్డ్ అయితే మీరు గోవా ట్రిప్ వెళ్ళిపోతారు.
అంతేకాదు, సెల్ఫ్గా 1200 జెడ్వి అంటే ఏముంది, ఒక 4 బాటిల్స్ పర్చేజ్ చేస్తే సరిపోద్ది. న్యూట్రౌషధి డిటాక్స్ టీ ఒకటి, ఉమెన్స్ ప్లేయర్ ఒకటి, సారీ ఉమెన్స్ కేర్ ఒకటి, మెన్స్ ప్లేయర్ ఒకటి, ఇంకో న్యూట్రౌషధి డిటాక్స్ టీ బాటిల్. ఈ 4 కొంటే సెల్ఫ్ 1200 జెడ్వి అయిపోతుంది చాలా ఈజీగా. గోల్డ్ అచీవర్ అయితే సరిపోతుంది సార్.
2 మంత్స్ లో. మంత్స్ లో.
చెప్తాను, అక్కడికి రాలా, ఇంకా అక్కడికి రాలా, చెప్తాను, ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్తున్నా. ఇక్కడ ఒక గోల్డ్ మెంబర్కేనా అంటే అక్కడ ప్లాటినం కావచ్చు, సిల్వర్ అవ్వచ్చు, బ్రాంజ్ అవ్వచ్చు. వాళ్ళు ఏంటంటే 2 lakhs ZV అండి. అది కూడా మీ డైరెక్ట్గా అని చెప్పట్లా. 2 lakhs ZV అనేది 1 నుంచి 5వ లెవెల్ మొత్తం కలుపుకొని, సపోజ్ ఎగ్జాంపుల్గా దీనికి కూడా క్యాల్కులేషన్ చెప్తా. 8 మంది అయితే బ్రాంజ్ అయిపోతారు కదా, 8 5 40 అంటే ఎంత? సెకండ్ లెవెల్లో 5 5 జాయిన్ చేస్తున్నాను అనుకోండి, 40,000 అయిపోద్ది కదా జడ్వి. మళ్ళీ 5 5 అంటే 40 మంది, 40 ఇంటూ 5 అంటే 2 లక్షల జడ్వి కదా. 2 లక్షలు 40,000 మొత్తం జడ్వీలు కంప్లీట్ చేసుకుంటే దీనికన్నా ఎక్కువే కదా 5 లెవెల్స్ వరకు. 8 మ్యాట్రిక్స్లో 5 లెవెల్స్ వరకు తీసుకెళ్ళండి, మీకు ఈ 2 lakhs ZV అనేది అది కూడా ఒక నెల కాదు, 10 రోజులు కాదు, 15 రోజులు కాదు, 2 నెలలు ఇచ్చిందండి. ఈ రోజు నుంచి మొదలుకొని 20 మే వరకు ఇచ్చింది. మే 20వ తారీఖు వరకు, అంటే 2 నెలల పాటు మనకి సమయం ఇచ్చింది. ఈ 2 నెలల్లో 8 మ్యాట్రిక్స్ టీమ్ చేసుకోలేమా? మనం సాధ్యం కాదు అనుకుంటే ఏది సాధ్యం కాదు, ఇది సాధ్యమే అనుకొని ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నానికి వచ్చే ఫలితం మనకు కనపడుతుంది. ఓడిపో, తప్పు లేదు. ప్రయత్నం చేయకుండా ఓడిపోతే అది తప్పు. ప్రయత్నం చేసి ఓడిపో, తప్పు లేదు. ఆ ఓడిపోవటం తప్పుడు మనం చేసినటువంటి ప్రయత్నం లోపం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ టైం ఆ లోపం జరగకుండా ప్రయత్నం చేయగలుగుతాం మనం. ఇది నేను ఉత్తినే చెప్పట్లేదండి
ఓ వంశీ సార్ కొంచెం ఆపుతాను ప్లీజ్ సార్. కో హోస్ట్లుగా ఉన్నవాళ్ళు సార్ ఓకేనా? వంశీ సార్ ఆన్సర్ ఇవ్వండి.
sir.
Yes sir, sir carry on.
Yes, కో హోస్ట్లుగా ఉన్నారు సార్ ప్లీజ్. ఎలా ఉంది? గమ్మున ఎందుకున్నారు అర్థం కావట్లా. నిన్నైతే మంచి సౌండ్లు కేకలు విజులు కూడా వేసాం మేము.
సార్ ఎగ్జైట్మెంట్ గా ఉన్నాం సార్. సార్ చెప్తున్నప్పుడు ఇంకా మాటలు లేవు.
Amazing offer sir.
అంటే వంశీ సార్ భయపడిస్తాడు కదా టీచర్ లాగా, మధ్యలో మాట్లాడితే ఏమన్నా కొడతాడేమో భయం. ఏంది అరసండి సార్, కొడితే కొడుతుంది మళ్ళీ చూద్దాం, మనమంతా వెళ్ళి కొడదాం వంశీ సార్ని.
కొడతాం కాదు, మామూలుగా కూడా క్లాస్ ఇక్కడ.
ఎస్, ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉంది సార్, ఎక్సలెంట్గా ఉంది sir.
బంపర్ Super super.
Yes yes yes, అందరూ visualisation చేయండి సార్.
Super sir, super sir. Sir
అందరూ హ్యాపీగా క్రూజ్ లో వెళ్తే ఎలా ఉంటది? అందరు టీ షర్ట్ వేసుకొని మనతో.
మామూలుగా ఉండదు.
Yes sir, క్రూజ్లో
సార్, నా పేరు మీద టికెట్ బుక్ చేశాను సార్.
రీసెర్చ్ సార్.
ఏంటండి?
నా పేరు మీద టికెట్ బుక్ చేశాను సార్. ఓకే సార్, మరి.
అంతేనా? మీరు ఫిక్స్ అయిపోయారా?
సార్, మీ
తను దగ్గర ఉన్నారు సార్, గోల్డ్ కి.
Super super, congratulation sir. First achiever మన అల్లా సాహెబ్ గారు.
సార్, ఒక్క నిమిషం Sir.
Yes, sir.
మీ
వంశీ సార్ ఏదో.